నమస్తే, మీరు చూస్తున్నది lalitha news. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ఆ ప్రాంతానికి వచ్చాం. మచ్చెర్ల, గూడూరు మండలం మచ్చెర్ల గ్రామంలోని గుట్ట దగ్గర యాభై రెండు సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి ఎల్లమ్మ తల్లి దేవతల జాతర మహోత్సవం వైభవంగా కొనసాగుతుంది. ఈ జాతర మహోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తి పారవశ్యంతో జాతర విజయవంతం కావాలనే ఉద్దేశంతో మహబూబాబాద్ డిఎస్పీ గౌరవనీయులు శ్రీ తీర్థాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో బందోబస్తు కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారితో ఇప్పుడు మాట్లాడదాం. సార్ చెప్పండి, యాభై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ జాతర నడుస్తుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఏ జరగకుండా భక్తి శ్రద్ధలతో ఈ జరిగే పరిస్థితి కనపడుతుంది. దీనికి సెక్యూరిటీ ఏ విధంగా ఏర్పాటు చేశారు?
అందరికీ నమస్కారం. ఇది ముచ్చ మచ్చర్ల గ్రామంలో ఎల్లమ్మ తల్లి మల్లికార్జున స్వామి వెలిసిన దానికి గత చాలా కాలంగా ఈ అటవీ ప్రాంతంలో జాతరను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాతర ప్రత్యేకించి చుట్టుపక్కల ఖమ్మం, వరంగల్, తర్వాత మహబూబాబాద్ జిల్లా నుంచి ఆ గొల్లా కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు, కుర్మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, తర్వాత అదేవిధంగా కొంత పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఇక్కడ చిన్న- ఇక్కడ గ్రామ పంచాయతీలో కొంత ఏర్పాటు చేశారు. అదేవిధంగా గ్రామ గొ- గొల్ల కుర్మ కమ్యూనిటీ కమిటీ పెద్దలు నర్సయ్య గారు, కొంత సారయ్య గారు అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కావాల్సిన బందోబస్తుని మన లోకల్లో గూడూరు సిఐ గారు, గూడూరు ఎస్ఐ గారు, అదే ఉమెన్ పోలీసు, తర్వాత కావాల్సిన ప- ఎటువంటి అవాంఛనలు జరగకుండా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. నాకు తెలిసి ఎటువంటి అవాంఛనలు జరగవు, జరిగే పరిస్థితి కూడా లేదు. కావున ఎటువంటి ముందు జాగ్రత్త చర్య మనం ఎక్కువ పోలీసు ఇక్కడ మోహరించడం జరిగింది. అందరూ కూడా ఆహ్లాదకర వాతావరణంలో ఈ స్వామి అమ్మవారి దర్శనాలు చేసుకొని మంచిగా జాతరను జరుపుకుని కోరుకుంటూ నాకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఓకే సార్, ఇది అటవీ ప్రాంతంలో అటవీ ప్రాంతంలో జరిగే జాతర. చుట్టూ అడవి ప్రాంతం, గుట్ట. నాలుగు రోజుల పాటు విజయవంతంగా, అంటే నాలుగు రోజుల పాటు వివిధ కార్యక్రమాల ద్వారా ఈ జాతర మహోత్సవం జరుగుతుంది. అంటే రేయింబవళ్ళు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు ఉంటాయి. దానికి డే అండ్ నైట్ కూడా సెక్యూరిటీని ఏర్పాటు చేశారు.
అవును, డే అండ్ నైట్ ఉంటుంది. ఇక్కడ మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అటవీ ప్రాంతం అయినట్టుగానే ఆహ్లాదకర వాతావరణం వాతావరణం కూడా ఇక్కడ ఉంది. దాన్ని మనం గమనించాలి. అటవీ ప్రాంతం అంటే చుట్టుపక్కల మనం అరౌండ్ పోలీస్ పార్టీ ఉంది. ఎటువంటి అవాంఛ సంఘటన అవకాశం లేకుండా పెద్ద ఎత్తున మన మహిళా కాన్స్టిట్యూన్సీ, తర్వాత జంట, తర్వాత స్పెషల్ పార్టీ పోలీసులు మోహరించడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేదు. అందరూ కూడా ప్ర- మంచి సౌహృద వాతావరణంలో పండుగ చేసుకుని కోరుకుంటున్నాం.